ఈయన సుబ్రహ్మణ్యం, ఈయన చలపతి, బాగా షుగర్ లెవెల్స్ పడిపోయి ఇబ్బంది పడినాడు. ఇతను మునికృష్ణ, ఇతను మహేష్, కృష్ణమూర్తి, నెక్స్ట్ ఆయన వచ్చి ప్రసాద్. ప్రసాద్ కూడా బాగా ఇబ్బంది పడినాడు. ఈ అతను చివ చివరి అతను బాగా షుగర్ పడిపోయింది లెవెల్స్ బాగా. మన కోసం వాస్తవంగా రేపు ధార్మిక సదస్సు ఉంది. ఆ ఏర్పాట్లలో తలమునకలైనటువంటి స్థితిలో ఉన్న చైర్మన్ కరుణాకర్ రెడ్డి గారు ఈ పేద అటవీ కార్మికుల కోసం తన సమయాన్ని వెచ్చించి అన్ని పనులున్నా పక్కన పెట్టి వచ్చినందుకు సిఐటి తరఫున నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇక్కడ మన సిపిఎం జిల్లా కార్యదర్శి నాగరాజు గారు, ఎక్కడ నాగరాజు అక్కడ ఉన్నాడు, నాగరాజు ఉన్నాడు, అంజయ్య గారు ఇక్కడే ఉన్నారు, ఇంకా అనేక మంది నాయకులు, ఆర్సి మునికృష్ణ గారు కూడా ఇక్కడే ఉన్నారు, ఆప్ పార్టీ నాయకులు, ఇతర నాయకులు అందరూ కూడా ఉన్నారు. వీరందరి సమక్షంలో చైర్మన్ గారు మనకు ఒక మంచి ఉదయాన్న జరిగినటువంటి డిస్కషన్లో నిర్ణయం కంటే కూడా అదనంగా పెంచి మనందరికీ, అదే కాకుండా కొంతమందికి అర్థం కాల, మొక్కలు లెక్క చెప్తే అర్థం కాల, మూడు వేల నూట ఇరవై ఐదు రూపాయలు ఉదయాన్నే జరిగినటువంటి డిస్కషన్తో ఇరవై రెండు వేల ఆరు వందల రూపాయలు మనకు పెరిగింది, పెరిగినటువంటిది. దాంతోనే ఇప్పుడు వస్తున్న దాంతో లెక్క తీసుకుంటే పదివేలు పెరుగుతుంది. దానికి అదనంగా ఇంకొక మూడు వేల నూట ఇరవై ఐదు రూపాయలు అదనంగా పెరుగుతుంది. అది కాకుండా మళ్ళీ ఈ ఇరవై ఐదు మొక్కలు అనేది ఒక్కొక్క మనిషికి అప్పచెప్పి దాన్ని అభివృద్ధి చేసే క్రమంలో రెండేళ్లకు ఒకసారి మూడు వేల నూట ఇరవై ఐదు రూపాయలు మీకు పెరుగుతుంది అని చెప్పి చెప్పారు. ఈ విషయం అది మీకు అంత క్యాచింగ్గా ఉన్నట్లేదు. కాబట్టి మనం అనుకున్న దానికంటే కూడా దాదాపు రీచ్ కావడానికి మంచి సహకారాన్ని మనకు చైర్మన్ గారు అందించారు. మరొక్కసారి మీ అందరి తరఫున నేను మన కరుణాకర్ రెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంలో ఇంకో విషయం కూడా చెప్పాలి. అభినయ్ రెడ్డి గారు మీకు అందరికి కనపడలే, ఇక్కడ లేడు, ఈ ఊర్లో ఉండడం లేదో. ఈ సందర్భ ఈ కాలంలో దాదాపు ఆరేడు సార్లు మాతో కూర్చున్నాడు. ఈ విషయాన్ని కూలంకషంగా అర్థం చేసుకోవడానికి, దాన్ని ఎట్లా పరిష్కారం చేయడానికి ఆయన మాతో పాటు చర్చ జరిపాడు. చర్చ జరపడమే కాదు, జేఓ గారి దగ్గర పోయి మూడు నాలుగు సార్లు దీన్ని ఎక్స్ప్లెయిన్ చేసి పరిష్కారం చేయడం కోసం ప్రయత్నం చేశాడు. ఈఓ గారితో కూడా మాట్లాడినాడు. కాబట్టి ఇక్కడ లేకపోయినప్పటికీ మన అభినయ్ రెడ్డి గారికి ఈ సందర్భంలో ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మీకు అందరికీ అభినందనలు. ఇప్పుడు ప్రస్తుతం చైర్మన్ గారు మాట్లాడతారు.
కాలుతున్న రాక్షసి బొగ్గులాగా పరిష్కారం కాకుండా అది ఆరిపోకుండా చాలా సంవత్సరాలుగా నడుస్తుంది. దాదాపు పదిహేను సంవత్సరాలుగా ఈ సమస్య ఉన్నది. గత మూడు సంవత్సరాలుగా వీళ్ళు పోరాటాలు చేస్తున్నారు, మా కోరికలను తీర్చండి అని. వీళ్ళ పట్ల సానుకూలంగా ఉన్న కారణాలు ఏవో తెలియదు కానీ మొత్తానికి చాలా ఆలస్యమైంది. ఈ మధ్యన నా దృష్టికి వచ్చింది. మళ్ళీ నేను యాదృచ్ఛికంగా అధికారులతో మాట్లాడుతూ ఎందుకో నేను మురళికి ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే మేము ఆమరణ నిరాహార దీక్షలో ఉన్నాను అని అతను అన్నాడు. అప్పటి వరకు విషయమే తెలియదు. ఆమరణ నిరాహార దీక్షలో ఉన్నా అంటే చాలా సీరియస్ అయింది విషయము అని అన్నాడు. అప్పటి తర్వాత మరింత పట్టుదలతో దీన్ని వెంటనే పరిష్కారం చేసేసేయాల్సిందే అని నిశ్చయించుకోవటం జరిగింది. ఈ రోజున వీళ్ళందరి కోరికలు almost all ninety five percent తీర్చడం జరిగింది. వాళ్ళ జీతాలు దాదాపు ఎనిమిది వేల రూపాయలను పెంచడం జరిగింది. అలాగే కార్పొరేషన్లో మేము ఉండము అని అంటే దానికి కూడా టిటిడి అంగీకరించడం జరిగింది. ఇంకొక ప్రతిపాదన ఏదో ఉంది, అది కూడా పూర్తయింది. మా ప్రభుత్వము మేము పూర్తిగా కార్మికులకు అనుకూలంగా ఉంటాం, కార్మిక పక్షపాతిగా ఉంటాం. జగన్మోహన్ రెడ్డి గారు కూడా చాలా స్పష్టంగా న్యాయమైనటువంటిది ఏ ఉన్నా కూడా పరిష్కరించమని మాకు ఎప్పుడూ ఆదేశం ఇచ్చినారు. కనుకనే టీటీడీలో ఇంతమందికి జీతాలు పెంచగలుగుతున్నాము, ఇళ్ల పట్టాలు స్థలాలు ఇవ్వగలుగుతున్నామంటే ఆయన ఆ ఆశ ఆ ఆదేశం లేకుండా మేము కూడా చేయటం సాధ్యం కాదు. ఆయన ఆదేశం కారణంగానే ఇవన్నీ కూడా చేయటం జరిగింది. పెద్ద మనసుతో అటవీ కార్మికులందరూ కూడా ఆ ఆందోళన విరమించడం శుభపరిణామం.